నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చిత్తశుద్ధి లేక చెత్తపై పన్ను వేసింది, వైసీపీని విమర్శించిన మంత్రి నారాయణ. ప్రయాణికుల నటిస్తూ దోపిడీలు, 10 మంది ముఠాను మీడియా ముందు ప్రవేశపెట్టిన ఎస్పీ సతీష్ కుమార్. జీఎంసీ వద్ద మున్సిపల్ కార్మికుల ధర్నా, తమ సమస్యని పరిష్కరించాలని డిమాండ్. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామ పంచాయతీ పరిధిలోని Jindal waste to energy plant ని స్వచ్ఛంద corporation chairman Pattabhi, MLA Prathipati Pullarao, GMC commissioner Puli శ్రీనివాసులతో కలిసి మంత్రి నారాయణ మంగళవారం పరిశీలించారు. ప్రతిరోజు వస్తున్న చెత్త ప్లాంటులో పనితీరుని నారాయణ స్వయంగా పరిశీలించారు. అనంతరం మీడియాతో నారాయణ మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అవగాహన లేమితో చెత్తను ఎలా వినియోగించుకోవాలో తెలియక చెత్తపై పన్ను విధించిందని ఎద్దేవా చేశారు. రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలో కూడా ప్లాంట్స్ ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు. కార్పొరేషన్ల పరిధిలోని విలీన గ్రామాల్లో అభివృద్ధిపై మార్చి తర్వాత దృష్టి సారిస్తామని భరోసా ఇచ్చారు.
ఉన్నప్పుడు అనేక రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న ఈ యొక్క వేస్ట్ని, సాలిడ్ వేస్ట్ని ఏ విధంగా ట్రీట్ చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది దాని మీద చాలా స్టడీ చేసాం. స్టడీ చేసిన తర్వాత ఈరోజు సింగపూర్ తీసుకుంటే అప్పటికే సింగపూర్లో 4 ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళ యొక్క కంట్రీలో వచ్చే మొత్తం ఆ 4 ప్లాంట్తో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇలాంటి ప్లాంట్లు వేస్తారు. దాంతో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, వేస్ట్ అంతా కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. అదేవిధంగా టోక్యోలో చూస్తే 50 వార్డులలో 49 ప్లాంట్లు ఉండే వాళ్ళకి, 50 వార్డులలో 49, వాటిలో 250 కంటే ఎక్కువ టన్ను ఉండే దగ్గర ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, మిగతాది బర్న్ చేసి వదిలేస్తున్నారు. ఇలా ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పడం, వారికి ఢిల్లీలో ఉన్న ఒక ప్లాంట్ని కూడా చూపించడం జరిగింది, జిందాల్ ప్లాంట్ని. వెంటనే అక్కడికక్కడే యాక్చువల్గా ఆ ప్లాంట్ దగ్గర అనౌన్స్ చేశారు, మన రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి జిల్లాలో 13 జిల్లాలో 13 ప్లాంట్లు పెట్టమని. వెంటనే టెండర్లు కాల్ఫార్ చేశాం. అయితే ఈ రెండు విశాఖపట్నం అండ్ Guntur ఈ రెండింటికి ల్యాండ్ అవైలబుల్ అవటం వల్ల వెంటనే స్టార్ట్ అయినాయి. మిగతా దగ్గర ల్యాండ్ చూస్తూ ఉన్నాం. ఇంతలోకి యాక్చువల్గా ప్రభుత్వం మారటం వల్ల వచ్చిన గత ప్రభుత్వం Yscrcp చెత్త ప్రభుత్వం, వదిలేసింది దీన్ని. ఈరోజు ఇక్కడ పెట్టిన ఈ ప్లాంట్ల వల్ల, ఈరోజు Guntur లో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, Guntur, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి ఈ మున్సిపాలిటీలో వచ్చే సాలిడ్ వేస్ట్ అంతా ఈ ప్లాంట్కి వస్తుంది, బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోయి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా మిగిలితే అది యాష్ రూపంలో వస్తుంది, దాంతో బ్రిక్స్ చేస్తున్నారు. ఇలా ఇన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈరోజు చెత్త మొత్తం తీసుకొచ్చేస్తున్నారు, సాలిడ్ వేస్ట్. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండ్ 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్. ఆ రోజు పాలసీ కూడా అలా చేసాం. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండింగ్స్లో ఉండే 50 నుంచి 60 కిలోమీటర్ రేడియస్లో ఉండే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, మొత్తం దానికి ఇవ్వాలని. ఆ విధంగా ఈరోజు చక్కగా ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నం తీసుకుంటే విశాఖపట్నంలో కూడా ఒక ప్లాంట్ పెట్టాం. విశాఖపట్నంలో కూడా సరౌండ్ 50 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వేస్ట్ మొత్తం అక్కడికి వస్తుంది. మొత్తం మీద ఈ రాష్ట్రంలో రోజుకి 6,890 టన్స్ మెట్రిక్ టన్స్ వేస్ట్ వస్తుంది. యావరేజ్న 6,890 మెట్రిక్ టన్స్. ఈ రెండు ప్లాంట్ల ద్వారా, ఈ రెండు ప్లాంట్లతోనే ఈరోజు దాదాపు 2160 టన్నులు ట్రీట్ అయిపోతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రొడ్యూస్ అవుతుండే సాలిడ్ వేస్ట్లో రెండు ప్లాంట్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టడం వల్ల 31% ఈ ప్లాంట్కి వచ్చి బర్న్ అయిపోతుంది. త్వరలో కాకినాడ, నెల్లూరులో కూడా ప్లాంట్లు పెడుతున్నాం. ఈ రెండు ప్లాంట్లు కూడా వస్తే 52%, అంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ 6,890 టన్నులలో 52% అంటే 3,600 టన్నులు ఈ ప్లాంట్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా కడప, కర్నూలు, అనంతపురం మధ్య ఒకటి పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అది కానీ వర్కౌట్ అయితే దాదాపు 70% వేస్ట్ కంప్లీట్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో పోతుంది.
ఆటోలో ప్రయాణికుల మాదిరిగా నటిస్తూ దోపిడీలకి పాల్పడుతున్న 10 మంది ముఠాను తెనాలి 3 టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసుకు సంబంధించిన వివరాలను ఎస్పీ సతీష్ కుమార్ వివరించారు. వేర్వేరు పనులు చేసుకునే వ్యక్తులు ఒంటరిగా వెళ్తున్న ప్రయాణికుల లక్ష్యంగా చేసుకుని వారి వద్ద నుంచి నగలు, డబ్బు దోచుకుంటున్నారని చెప్పారు. వారి వద్ద నుంచి ₹1,00,000 విలువ చేసే బంగారం, 50,000 నగదు, 3 ఆటోలని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇదే తరహాలో దోపిడీలకి పాల్పడుతున్న మరొక ముఠాని త్వరలో పట్టుకుంటామని చెప్పారు. కేసు ఛేదనలో ప్రతిభ చూపిన అధికారులు, సిబ్బందికి చివరిగా ఎస్పీ రివార్డులు అందజేశారు.
సో మనకి రీసెంట్ టైమ్స్లో ఒక కొత్త ఎంఓ ఈ ఆటోలో ప్యాసింజర్స్ దగ్గర ఎక్స్టార్షన్ జరుగుతున్నట్టు మనకి ఇన్పుట్స్ వచ్చింది ఒక 2-3 టైమ్స్. సో దీనిట్లో మనకి సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది.
Guntur లో కొంచెం మనం సపరేట్ టీం ఫామ్ చేసాము. టీం ఫామ్ చేసిన తర్వాత కొన్ని ఆగింది. తర్వాత మనకి సేమ్ గ్యాంగ్ తెనాలిలో చేస్తున్నట్టు ఇన్పుట్. సో దాని మేరకు ఎంఓని ఫస్ట్ చెప్పేస్తాను. ఇదన్నీ కూడా ఒక గ్యాంగ్. ఇప్పుడు వరకు మనం రెండు గ్యాంగ్, తర్వాత ఒక ఇండివిజువల్ పర్సన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఎలాగా చేస్తారంటే, ఒక ఆటో తీసుకుంటారు, దాంట్లో నలుగురు బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఒకరు మాత్రం బస్ స్టాండ్ లేకపోతే అక్కడక్కడ బస్సుకు కానీ ఆటోకి కానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారని చెప్పి అడుగుతారు. వాళ్ళు నేను మంగళగిరి వెళ్తున్నాను, తెనాలి వెళ్తానని చెప్పారంటే వీళ్ళు కాల్ చేసి చెప్తారన్నమాట. నేను అంటే వీళ్ళు పలానా వ్యక్తి అక్కడ వెళ్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఆటోలో ఇద్దరు ఉంటారు. ఆటోలో ఇద్దరు ఉండగా వీళ్ళు చెప్తారన్నమాట, అంటే మీ తెనాలి వెళ్తుంది, మంగళగిరి వెళ్తుంది అని చెప్పి అరుస్తుంటారు. యాక్చువల్లీ అరుస్తున్నప్పుడు వీళ్ళు కూడా మంగళగిరియే తెనాలి వెళ్తారు కాబట్టి ఎక్కేస్తారు ఆటోలో. సో ఆటో డ్రైవర్ ఉంటారు, పక్కన ఒకరు కూర్చుంటారు, వెనక ఇద్దరు కూర్చుంటారు. ఈ వ్యక్తి ఐదో వ్యక్తి నాలుగో వ్యక్తిగా ఆటోలో ఎక్కుతారు. తర్వాత కొన్ని దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి వాళ్ళకి తెలుసు కదా, ఎక్కడ వెళ్ళాలని కూడా వాళ్ళకి తెలుసు. సో నైట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎవరు లేకుండా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఏముందో దాన్ని తీసుకొని వాళ్ళని కిందకి దిగించేసి వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓ వీళ్ళు చేస్తున్నది. దీనిట్లో మనము ఒక గ్యాంగ్ని పట్టుకున్నాము. ఒక గ్యాంగ్ని పట్టుకున్న తర్వాత వాళ్ళ ద్వారానే ఇంకొక గ్యాంగ్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది, సేమ్ ఎంఓతో పాటు. మళ్ళీ దీన్ని అంటే based on investigation another single offender కూడా దీంట్లో ఐడెంటిఫై, అంటే ఒకరే ఒకరు ఒక ప్యాసింజర్ని ఎక్కించుకుంటారు, అదొక ప్లేస్లో ఆపేసి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులో నగలో ఉందంటే తీసుకొని వాళ్ళని కూడా కిందకి దిగించేసి, సమ్ టైమ్స్ కొడతారంటే రెండు దెబ్బ వేసేసి కిందకి దిగించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓగా జరుగుతుంది. సో దీంట్లో మీకు డీటెయిల్స్ అన్నీ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరిగింది.
మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్లతో పాటు ఆప్కాస్ వర్కర్లను కూడా పర్మనెంట్ చేయాలని AndhraPradesh మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఉపాధ్యక్షులు కోట మాల్యాద్రి డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా చేపట్టారు. ఇందులో భాగంగా మాల్యాద్రి మాట్లాడారు. సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు.
కార్మికులు పర్మనెంట్ చేయాలి, బదిలీ వర్కర్లు కంటిన్యూ కొనసాగించాలి, బదిలీ వర్కర్లు కొనసాగించాలి, చెల్లించాలి, 1వ తారీఖే జీతాలు, 1వ తారీఖే జీతాలు, కాంట్రాక్ట్ కార్మికులు సంఖ్యను పెంచాలి, కరోనా వర్కర్లు బదిలీ వర్కర్లు విధుల్లో తీసుకోవాలి. AP municipal workers union, AP municipal workers union, AP municipal workers union AITC ఆధ్వర్యంలో నిన్న మరి ధర్నా కార్యక్రమాలు నిర్వహించాం. మరి ఈ నగరంలో మరి ప్రత్యేక పరిస్థితి వల్ల ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే కార్మిక సమస్యలు ఉన్నాయో ఈరోజు 10వ తారీఖు వచ్చాం. మరి జీతాలకు సంబంధించి ఇంకా కూడా వర్కర్ల జీతాలు రాలేదు. అట్లాగే మరి 1000 రూపాయలు సంబంధించి మరి ఇంతవరకు కూడా చెల్లించామని చెప్తా ఉన్నారు, చెల్లించట్లేదు. అట్లాగే సరెండర్ లీవ్ సంబంధించి పర్మనెంట్ కార్మికులకి సరెండర్ లీవ్ సంబంధించి వాళ్ళకి ఇంకా కూడా వాళ్ళ జీతాలను వాళ్ళు అమ్ముకుంటుంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. వీటన్నిటికి తోడు మరి బదిలీ కార్మికులుగా 10-15 సంవత్సరాల నుంచి అట్లే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని అందరిని కూడా ఆప్కాసులకు తీసుకొని రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే కరోనా కాలంలో ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం కోసం మరి ఈ నగరంలో 350 మంది దాకా పనిచేశారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసిన అందరినీ కూడా వాళ్ళందరినీ పనిలోకి తీసుకోవాలని. నగరం విస్తారంగా పెరిగిపోతూ ఉంది, పని పెరుగుతూ ఉంది, కానీ కార్మికుల సంఖ్య మాత్రం పెరగని పరిస్థితులు. మరి కార్మికుల సంఖ్య పెంచమని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మికులు కర్షకుల హక్కుల సాధన కోసం కృషి చేసిన వ్యక్తి జీవీ కృష్ణారావు అని సివిల్ సప్లైస్ యూనియన్ నాయకులు వెలుగురి రాధాకృష్ణమూర్తి తెలిపారు. కృష్ణారావు 93వ జయంతిని పురస్కరించుకుని ఆరగ్రహారంలోని కృష్ణారావు విగ్రహానికి యూనియన్ నాయకులు నివాళులర్పించారు. వెలుగురి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వాలు కార్మిక హక్కులని కాలరాస్తున్నాయని, జీవి చూపిన బాటలో కార్మిక హక్కులను సాధించుకుంటామని తెలిపారు. రావుల అంజుబాబు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ముద్దుబిడ్డ, కార్మిక సంఘాల నాయకులు, అసంఘటిత రంగ కార్మికులను సంఘటితం చేసి వారి హక్కుల కోసం పోరాడినటువంటి నేత జీవి కృష్ణారావు గారి 93వ జయంతిని ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది. ఆయన స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తూ సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ దాని మొత్తాన్ని కూడా వదిలేసుకుని కమ్యూనిస్టు ఉద్యమం కోసం, కార్మికుల సేవ చేయటం కోసం, కార్మిక ఉద్యమాన్ని నిర్మించటం కోసం ఉద్యోగాన్ని సైతం వదిలివేసి ఉద్యమాల్లోకి దూకినటువంటి వ్యక్తి. ఆయన జీవితాంతం చివరి శ్వాస వరకు కమ్యూనిస్టు ఉద్యమం కోసం, కార్మిక సంఘాల కోసం, హమాలీ వర్కర్స్ కోసం, అట్లాగే సివిల్ సప్లైస్ వర్కర్స్ కోసం పోరాడి అనేక ప్రయోజనాలు సాధించినటువంటి వ్యక్తి. ఆయన మరణించి కూడా 8 సంవత్సరాలు అయింది. అంటే ఆయన 85వ ఏట మరణించడం జరిగింది. 85 సంవత్సరాల్లో మొదటి 25 సంవత్సరాలు తీసేస్తే దాదాపు 60-62 సంవత్సరాలు ఆయన యావత్తు జీవితాన్ని కమ్యూనిస్టు ఉద్యమానికి, కార్మిక వర్గానికి అంకితం చేసినటువంటి వ్యక్తి. అయితే ఆనాడు ఆయన ఏ పరిస్థితుల్లో అయితే కార్మికుల్ని సంఘటితం చేశారో, ఏ పరిస్థితుల్లో అయితే అసంఘటిత రంగ కార్మికుల కోసం కృషి చేశారో, తిరిగి ఈనాడు ఇవాళ ఉన్నటువంటి పాలక వర్గాల పాలనలో తిరిగి అవే పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. సంఘం పెట్టుకునే హక్కు కానీ, చట్టాలు కానీ ఇవేమీ అమలు జరగటం వల్ల పని భద్రత లేదు. కార్మికులకి చట్టాలు ఉంటే చట్టాలు అమలు జరపరు. కృష్ణారావు గారి గొప్పతనం ఏంటంటే కార్మిక చట్టాలే అమలు జరగనటువంటి నేపథ్యంలో ఏ చట్టము లేకుండా కూడా ఒక సాంప్రదాయాన్ని సృష్టించి ఆ సాంప్రదాయం ప్రకారం వేతనాలు పెరగటం, కూలీ రేట్లు పెరగటం, బోనస్ ఇవ్వటం, పండగ అడ్వాన్సులు ఇవ్వటం, ఇంకా అనేక సౌకర్యాలని ఒక సాంప్రదాయంగా సృష్టించి సాధించినటువంటి ఘనత అది కృష్ణారావు గారికి దక్కుతుంది.
కార్మిక హక్కుల కోసం తన జీవితాన్ని దారబోసిన మహోన్నత వ్యక్తి అమరజీవి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 93వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు సివిల్ సప్లైస్ యూనియన్ నగర ముఠా కార్మిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరిగింది. అలాగే రాష్ట్రంలోని అసంఘటిత రంగ కార్మికులకి ఆ రంగాన్ని వ్యవస్థాపకుల్లో ప్రముఖులు జీవి కృష్ణారావు గారు కార్మిక హక్కుల కోసం నిరంతరం ప్రభుత్వాలపై పోరాటాలు చేసి ఆయన చూపిన మార్గంలో ఇప్పుడు నగర ముఠా కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
సైబర్ నేరాల నియంత్రణ అవగాహన కోసం Guntur లో ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంగళవారం బృందావన్ గార్డెన్స్ నుంచి లక్ష్మీపురం మదర్ తెరెసా విగ్రహం వరకు ఈ ర్యాలీని చేపట్టారు. Trainee IPS Deeksha, west DSP Jayaram Prasad పాల్గొని సైబర్ నేరాల అవగాహన ర్యాలీని ప్రారంభించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చిత్తశుద్ధి లేక చెత్తపై పన్ను వేసింది వైసీపీని విమర్శించిన మంత్రి నారాయణ. ప్రయాణికుల నటిస్తూ దోపిడీలు, 10 మంది ముఠాను మీడియా ముందు ప్రవేశపెట్టిన ఎస్పీ సతీష్ కుమార్. జీఎంసీ వద్ద మున్సిపల్ కార్మికుల ధర్నా, తమ సమస్యని పరిష్కరించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.